మీరు ఇప్పుడు నా ఆడియోబుక్లను తీసుకోవచ్చు. మిత్రులారా, నా దగ్గర కొన్ని అద్భుతమైన వార్తలు ఉన్నాయి. నేను ఒక ఆడియోబుక్ లెండింగ్ లైబ్రరీని ఏర్పాటు చేశాను. మీరు ఈ లైబ్రరీ నుండి నా ఆడియోబుక్లను చాలా సరసమైన ధరకు తీసుకోవచ్చు. ఇకపై నెలవారీ సభ్యత్వాలు లేవు. ఇకపై వేచి ఉండే క్యూలు లేవు. భౌగోళిక పరిమితులు లేవు. మీరు ప్రపంచంలో ఎక్కడి నుండైనా ఒక కప్పు కాఫీ ధరకు ఎప్పుడైనా పుస్తకాలను తీసుకోవచ్చు మరియు మీ ఇంటి సౌకర్యంతో వినండి. ఇంకా ఉంది. ఇప్పటివరకు నా పుస్తకాల యొక్క ఇంగ్లీష్ వెర్షన్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు ఇంగ్లీష్, స్పానిష్, జర్మన్, హిందీ, తెలుగు మరియు నా పుస్తకాల యొక్క కన్నడ ఎడిషన్లను కూడా వినవచ్చు. ప్రపంచవ్యాప్తంగా వీలైనంత ఎక్కువ మందిని చేరుకోవడానికి నేను ప్రయత్నించాను. మీకు మీ నిర్దిష్ట భాష కావాలంటే, దయచేసి నా బ్లాగులో వ్యాఖ్య రాయడం ద్వారా నాకు తెలియజేయండి. దానిని మీకు అందుబాటులో ఉంచడానికి నేను ప్రతి ప్రయత్నం చేస్తాను. పుస్తకాలను యాక్సెస్ చేయడానికి https://tinyurl.com/mylibrary1234 లింక్ను సందర్శించండి. లేదా మీరు నా బ్లాగు చదువుతుంటే, బ్లాగు పైభాగంలో ఉన్న Dr. King's లెండింగ్ లైబ్రరీ ట్యాబ్పై క్లిక్ చేయండి. మీరు డెస్క్టాప్లో వీక్షిస్తున్నట్లయితే, బ్లాగులో కుడి వైపున ఒకే ట్యాబ్ను మీరు కనుగొనవచ్చు. ప్రస్తుతానికి వాస్తవానికి రెండు లైబ్రరీలు ఉన్నాయి. మీరు ఎక్కడ ఉన్నారో బట్టి మిమ్మల్ని అంతర్జాతీయ లైబ్రరీకి లేదా భారతీయ లైబ్రరీకి తీసుకెళ్తారు. అంతర్జాతీయ లైబ్రరీలో ఇంగ్లీష్, స్పానిష్ మరియు జర్మన్ పుస్తకాలు ఉన్నాయి. అయితే భారతీయ లైబ్రరీలో ఇంగ్లీష్ పుస్తకాలతో పాటు హిందీ, తెలుగు మరియు కన్నడ పుస్తకాలు ఉన్నాయి. ప్రస్తుతానికి నా పుస్తకాలలో ఒక ఉపసమితి మాత్రమే అందుబాటులో ఉంది. నేను క్రమంగా మరిన్ని జోడిస్తాను. ప్రాధాన్యత ఆధారంగా ఒక నిర్దిష్ట పుస్తకాన్ని జోడించమని మీరు నన్ను అభ్యర్థించవచ్చు. దయచేసి నా బ్లాగ్ పోస్ట్లో వ్యాఖ్యను ఉంచడం ద్వారా నాకు తెలియజేయండి. నా అన్ని పుస్తకాల పూర్తి జాబితా కోసం దయచేసి https://tinyurl.com/mybooks1234 ని సందర్శించండి. మీరు ప్రవాస భారతీయులైతే మరియు భారతీయ భాషలలో నా పుస్తకాలలో కొన్నింటిని తీసుకోవాలనుకుంటే, మీరు నాకు తెలియజేయవచ్చు. నా అంతర్జాతీయ లైబ్రరీలో కూడా వాటిని అందుబాటులో ఉంచడానికి నేను చాలా సంతోషంగా ఉంటాను. నాకు ఈ భాషలన్నీ తెలుసని నేను ఖచ్చితంగా చెప్పుకోలేను. కానీ నా దగ్గర ఉన్న అన్ని మార్గాలను ఉపయోగించి ఈ పుస్తకాలను మీ సొంత భాషలో మీకు అందించడానికి నేను అన్ని ప్రయత్నాలు చేశాను. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఏవైనా సూచనలు లేదా ఏవైనా నిర్దిష్ట అవసరాలు ఉంటే దయచేసి నా బ్లాగులో ఒక వ్యాఖ్యను రాయండి. మీ భాషలోని ఏదైనా పుస్తకాన్ని అనువదించాలనుకుంటే, అది నా కేటలాగ్లో ఇప్పటికే అందుబాటులో లేకపోతే మీరు నాకు రాయవచ్చు. వీలైనంత ఎక్కువ మందిని చేరుకోవాలనుకుంటున్నాను. మీ ప్రశంసలు ఈ ప్రయత్నాన్ని కొనసాగించడానికి నన్ను ప్రోత్సహిస్తాయి. రండి, అందరి ప్రయోజనం కోసం జ్ఞానాన్ని పంచుకుందాం.